మేడం, యూరిన్ పోసేటప్పుడు ఎందుకు మంటగా చురుకుగా వస్తుంది? ఏమైనా మాకు యూరినరీ బ్లాడర్లో ఏమైనా ప్రాబ్లం ఉన్నట్లా, లేదు అంటే కిడ్నీస్లో ప్రాబ్లం ఉన్నట్లా, కొంచెం మాకు దీని గురించి వివరంగా చెప్పండి అని చెప్పి అడుగున్నారు. ఓకే, యూరిన్ అనేది మంటగా చురుగ్గా వస్తున్నాయి అని అంటే దీనికి యూరినరీ బ్లాడర్లో ప్రాబ్లం, కిడ్నీస్లో ప్రాబ్లం అని మనం వెంటనే కన్ఫర్మేషన్ చేయకూడదండి. ఫస్ట్ మనం చేసుకోవాల్సింది ఏంటి అంటే యూరిన్ మనకి ఇలా ఎన్ని రోజులుగా వస్తుంది, మనకి ముందు రోజుల్లో మనం తీసుకునే ఆహారం ఏ విధంగా ఉంది, అండ్ మనం నీటి శాతం ఉండే ఆహారం తీసుకుంటున్నామా లేదా, మంచినీళ్ళు రోజుకి 5 నుంచి 6 లీటర్ల మధ్య తాగుతున్నామా లేదా, ఇవన్నీ మనం చెక్ చేసుకుంటూ ఉండాలి. అండ్ మంత్లీ పీరియడ్స్ మనకి కరెక్ట్గా వస్తున్నాయా లేదా, అండ్ లేదు అంటే ఒక్కసారిగా ఇంటర్ కోర్సెస్కి వెళ్తున్నారా వైఫ్ అండ్ హస్బెండ్ అంటే కొన్ని రోజులు గ్యాప్ ఇస్తారు కొంతమంది. సో మళ్ళీ ఫ్రెష్గా కలుస్తూ ఉన్నప్పుడు ఆ టైంలో అనిపిస్తూ ఉంటుంది. అండ్ న్యూలీ మ్యారీడ్ కపుల్స్కి కూడా ఈ ప్రాబ్లం అనిపిస్తూ ఉంటుంది. మెయిన్ రీజన్స్ ఇవి. అండ్ బాడీలో ఫిట్నెస్ లేకపోయినా, అండ్ ఎక్కువగా వేడి చేసే పదార్థాలు తీసుకున్నా, అండ్ శరీరం అనేది బాగా డీహైడ్రేట్ అయినా, బాడీ డీహైడ్రేట్ అయినా కూడా ఈ ప్రాబ్లం అనేది ఉంటుంది. అంటే ఒళ్ళంతా కూడా వేడి చేయడం, ఉడికినట్లుగా అయిపోవడం, బాగా జ్వరం వచ్చినట్లుగా అనిపించడం, ఇటువంటి సందర్భాల్లో కూడా ఇలాగా యూరిన్ అనేది మంటగా చురుగ్గా వస్తూ ఉంటుంది.